వెదజల్లే పద్ధతిలో ఎంటియు పదమూడు పద్దెనిమిది అనే వెరైటీ విత్తనం జల్లి ఇవాళకి మూడో రోజు అయితే అవుతుందండి. మనం జల్లిన విత్తనాలు ఏ విధంగా మొలకలు అయితే వచ్చాయి అనేది మీకు ఇక్కడ స్పష్టంగా కనిపిస్తున్నాయండి, చూడండి. ఇప్పుడు ఇది మూడో రోజు అండి. మనం మూడో రోజు ఈ విధంగా మొలకలు అయితే ఉన్నాయి. అయితే కొంచెం విత్తనం మందకొడిగా మొలకైతే రావడం జరుగుతుందండి. మూడు రోజులకి ఒక అంగుళం పొడవు అయితే రావాలి. కాకపోతే ఒక్కొక్కటి కొంచెం సైజు పెద్దది వచ్చి ఒకటి మాత్రం ఇంకా లేటుగానే మనకి మొలవడం అయితే జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో మన Upl Eros gold అనే మందును స్ప్రే చేసినట్లయితే ఇప్పుడే వస్తున్నటువంటి ఆ మొలకలు ఏవైతే ఉన్నాయో తెల్లగా కనిపిస్తున్నాయి చూడండి బోర్డులు, అవి మాడిపోవడం అయితే జరుగుతుందండి. అందుకనే మనం ఒక అంగుళం పొడవు వచ్చిన తర్వాత అంటే మనకి ఐదు రోజుల నుంచి ఏడు రోజుల మధ్యలో అయితే కనుక అది అంగుళం పొడవు అవుతుందండి. తర్వాత మనం ఆ మందు స్ప్రే చేసినా ఏ విధమైన మొలకకి ఇబ్బంది లేకుండా ఓన్లీ గడ్డిని మాత్రమే నివారిస్తుందండి. ఇది వెదజల్లే పద్ధతిలో ఈ విధంగా అయితే రైతు జాగ్రత్తలు తీసుకుని విత్తనాలు అయితే చల్లాల్సిన పరిస్థితి అండి.